హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం అలా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనకు గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు, మేక పోతులు, చిన్న పిల్లలు వెయ్యి పదిహేను వందల మేక పిల్లలు అనేది ఏమైనా ఉన్నాయంటే మన సబ్స్క్రైబర్స్ ఎక్కువగా అడుగుతుండేది మేక పోతులు వెయ్యి పదిహేను వందలకి చిన్న పిల్లలు అని అన్నారు కదన్నా, అలాంటి పిల్లలు మార్కెట్లోకి వస్తున్నాయా లేదని ఒక్కసారి చూపించమని చాలా మంది అడుగుతున్నారు. ఖచ్చితంగా మీ వీడియో మొత్తం నాకు తెలిసినంత వరకు వీడియో మొత్తం కాన్సెప్ట్ మేకలు పెద్దగా ఎవరు చూడడం లేదు, కానీ మేక పోతుల కోసం వెయ్యి ఐదు వందలు చిన్న పిల్లలు అనేది ఉన్నాయి కదా, ఆ వీడియోస్ కోసమే మేకల వీడియో చూస్తున్నారని నాకు అర్థమైంది. కానీ మీకోసం ఈ వీడియోలో ఎక్కువసేపు మీకు మేకల కంటే మేక పోతులు, ఎందుకంటే మేక పోతుల కోసం ఎక్కువ మన వీడియోస్ చూస్తున్నారు. ముఖ్యంగా ఖమ్మం నుంచి అయితే మన వాళ్ళైతే మేకపోతులు వస్తున్నాయా లేదా ఒకసారి మాకు వీడియో పెట్టండి, వచ్చాయా లేదని అడుగుతున్నారు. కాబట్టి ఖమ్మం వాళ్ళ కోసమే మ్యాక్సిమం చెప్పాలంటే ఖమ్మం వాళ్ళ కోసం ఈ మేకపోతుల వీడియో ఖచ్చితంగా ఎక్కువసేపు అసలు ఏ సైజు పిల్లలు వస్తున్నాయి, అసలు రేట్లు ఏం చెప్తున్నారని వాళ్ళకి చూపిస్తాను. తర్వాత వెయ్యి పదిహేను వందల పిల్లలు చాలామంది పెంచుకోవడానికి అడుగుతున్నారు. అలాంటి పిల్లలు కూడా మార్కెట్లోకి వస్తున్నాయా లేదా వెంకీ అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం కూడా ఆ చిన్న పిల్లల వీడియో కూడా కొంచెం ఎక్కువసేపే చూపిస్తాను. అక్కడక్కడ మేకల కట్టలు అనేది ఉన్నాయి. ఫస్ట్ మేకలు చూపిస్తాను, తర్వాత మేక పోతులు కట్టలు ఏదైనా వచ్చున్నాయా లేదా, వచ్చుంటే ఏం రేట్లలో ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయా మార్కెట్ తక్కువ ఉందనేది మీరే చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే నేను రాలేదు ఎక్కువ రేట్లు చెప్తున్నారు అంటే నమ్మరు కదా, వాళ్ళ వాళ్ళతోనే ఏం చెప్తున్నారనేది మాట్లాడిస్తాను, అప్పుడు మీరే అర్థం చేసుకోండి. ఓకేనా, ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం మనకి తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పదకొండు పన్నెండు వరకు అంటే ఈ సంత అనేది జరుగుతుంది. ఇది తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కాదన్న, ఇది వచ్చేసి మనకి తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది. నెల్లూరు నుంచి నలభై అంటే మన గూడూరు టౌన్ అంటే గూడూరు దగ్గరలో కాదు, గూడూరు నుంచి మనకు ఒక ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకే, స్టార్టింగ్ మనం లోపలికి వెళ్ళైతే మేకలు అనేది చూపిస్తాను, తర్వాత మేక పోతులు, తర్వాత వెయ్యి పదిహేను వందల పిల్లలు ఏదైనా ఉన్నాయంటే అవి ఒకసారి చూద్దాం. ఓకేనా, గూడూరు టౌన్ నుంచి మనకి national highway Warangal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత వారంలో శుక్రవారం మాత్రం ఈ సంత అనేది జరుగుతుంది. ఇంక మీకు పల్లెల్లో మన సంతలో కావాలంటే శుక్రవారం సంతకు రండి, లేదు మాకు పల్లెల్లో రైతు వారీగా మేకలు కానీ మేకపోతులు కానీ అవి కావాలి అంటే కావాలంటే ఒక్కసారి నా నంబర్కి కింద టైటిల్లో కానీ స్క్రీన్ పైన కానీ నా నెంబర్ వెంకీ అనేది మన ఫోన్ నెంబర్ అనేది ఉంటుంది. మీకు మార్కెట్ శుక్రవారంలోనే దొరుకుతాయి. లేదు పల్లెల్లో రైతు వారీగా కావాలన్నా మాకు మేకలు కావాలి, మేకపోతులు కావాలి అనుకునే వాళ్ళు నా నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ప్లస్ టైటిల్లో కూడా Venky Manuboti అనేది మన ఛానల్ పేరు ఉంటుంది.
ఒక్కసారి కాల్ చేసే వాళ్ళు కాల్ చేయండి. ఓకే, మనకి మేకల ధరలు ఎలా ఉన్నాయి, ఇంకా మేక పోతులు ఏదైనా వచ్చి ఉంటే ఏ రేట్లు చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత కొన్నారు ఏంటనేది చూద్దాం. ఇక్కడ స్టార్టింగ్లో మేక మరకలు బెదర్, మేకలు కూడా కాదు, మేక మరకలు ఒక ఈత రెండు ఈతలు ఈనుంటాయి. నాకు తెలిసినంత వరకు ఒక ఈత రెండు ఈతలు అనేది ఈనుంటాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఒక పదిహేను ఇరవై కిలోల మధ్యలో వస్తాయి. పదిహేను ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఏం అందగాడా ఈరోజు నీ పిల్లలు లేవే?
అమ్మే ఇప్పుడే అమ్మిన.
అమ్మేసా? అమ్మేసినా? నిన్ను వీడియో తీయాలైతే వీడియో తీయ అసలు ఈ మేకల వీడియో తీస్తున్న చూస్తున్నంటే ఈ అందగాడు కోసమే చూస్తుండేది.
మాటలు
ప్రతి వీడియోలో వాళ్ళు ఆయన కనపడలేదనుకో,
చాలా దూరం, చాలా దూరం వాళ్ళు వచ్చి అడిగినారు.
నేను
మీరు వీడియోలో కనబడుతున్నారు, మీరు ప్రతి వారం మీ ఆటలో పెట్టాలని వేసుకున్నారు కదా.
నేను చెప్పేది ఏంది, సంతలో చూపిస్తే అందగాడిని చూసే సంతకు వస్తారు.
చాలా దూరం.
చాలా దూరం తెలంగాణ నుంచి కూడా వస్తుండు. తెలంగాణ అందగాడు అయిపోయింది మళ్ళీ. ఇప్పుడు మన ఆంధ్రానే కాకుండా తెలంగాణ అందగాడు కూడా అయిపోయాడు.
ఏం చెప్పినా ఎన్నున్నాయా?
ఓకే, మన జస్ట్ ప్రతి వీడియోలో చూస్తాం కదా, కామెడీగా మాట్లాడుతామండి, వేరేలా అనుకోవద్దు. ఆయన ప్రతి వారం ఒక ఐదు పది తెచ్చుకొని తీసుకెళ్తుంటాడు. ఇది ఫన్నీగా ఫ్రెండ్లీగా ఉంటారు కాబట్టి నేను అందరితో ఫ్రెండ్లీగానే మాట్లాడుతుంటాను. అది మీరు వేరేలా ఏంది వెంకి ఎట్లా ఉన్నామని అనుకోవద్దు. ఎక్కడ జోక్ చేయాలో అక్కడ జోక్ చేస్తుంటాను, ఫన్నీగా మాట్లాడతా. ఏదైనా డౌట్ ఉండి ఏదైనా అడగాలంటే మొహాన్ని అడిగేస్తాను. ఏదైనా కూడా మనం జెన్యున్గా సింబోతు పొడసతో జాగ్రత్త. ఓ ఓకే, ఈ మేక మరకలు బ్రదర్, మేకలు అంటే ఒక ఈత రెండు ఈతలు, ఒక ఈత రెండు ఈతలు ఈయన అనేది ఉంటాయి. మరక సైజు పెంచుకునే వాళ్ళకైతే మంచి మేకలు ఇవి. ఆ సూటి మేకలా లేకపోతే పిల్ల మేకలా ఏం చెప్తున్నారో చూద్దాం. ఏనా సూటియా మామూలుగా పిల్ల మేకలయ్యా?
మామూలు పిల్లల మేకలేనా?
పిల్లల మేకలు. పిల్లలు అమ్మేశారా?
మనం వేరే దగ్గర మనం కొన్నాం.
మీరు కొన్నారు అదేలే. ఏం చెప్తున్నావు అన్న జత?
పదిహేడున్నర చెప్పినా,
పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నావు.
వాళ్ళు పద్నాలుగు అడుగుతున్నారు.
పద్నాలుగు లక్షలు అడుగుతున్నారు. ఎన్ని కట్ట?
పన్నెండునా?
పన్నెండు. ఓకే, నీ కట్ట అనేది మనకి పన్నెండు మేకలు, జత ప్రైజ్ అనేది మనకి పదిహేడు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. పద్నాలుగు వేలు కానీ మన తెలంగాణ అందగాడు అడుగుతారు. ఎంత అడిగినవా నువ్వు?
నేను అడగ వచ్చు అనుకున్నా.
అడిగినావు అంట. ఓకే ఓకే, అడగలేదంట ఆయన. పన్నెండు మేకలు పదిహేడు వేల ఐదు వందల జోడి అని చెప్తున్నారు. ఇక్కడ జోడి పన్నెండు మేకలు కలిపి పదిహేడు వేల ఐదు వందలు అనుకుంటారేమో, అలా కాదు సార్. జోడి అనేది మనకి పదిహేడు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. ఈ కట్ట అనేది మనకి పన్నెండు మేకలు అనేది ఉన్నాయి. మనకి ఆరు జతలు అనేది వస్తాయి. బేరం చేసుకుంటే మనకి పద్నాలుగున్నర పదిహేను వేలు ఆ మధ్యలో రావచ్చు అని నేను అనుకుంటున్నా. మేకలు మరకలు అనేది మాత్రం మేపుకునే వాళ్ళకి మంచి మేకలు. ఇంక ఇక్కడ కొంచెం పెద్ద సైజు మేకలు ఉన్నాయి. ఇక్కడ కొంచెం మనకి కొంచెం పెద్ద సైజు మేకలు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చేస్తున్నారో చూద్దాం. మేకలు కూడా కొంచెం సైజులు అనేది ఉన్నాయి, బలాలు అనేది లేవు. మేత సరిగ్గా లేకపోవడం వల్ల బలాలు అనేది లేవు. ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. మేకలు ఇంకా లైవ్ వెయిట్ విషయం ఏమా మేత పెట్టడంలో నువ్వా? వాడు పెడితే కదా నువ్వు ఐసులు అన్నాలు అవి తింటే అట్టా. ఎన్ని మనయా?
ఉన్నాయి పద పన్నెండు
పన్నెండు మేకలా? ఏం చెప్తున్నావు?
ఇరవై ఐదు వేలు చెప్పిన.
ఇరవై ఐదు వేలు. పిల్లలు ఏం లే.
పిల్లలు ఏమండి
ఈ అమ్మడ మేకలు మూడు మేక పిల్లలు ఉన్నట్టున్నాయా?
అమ్మడవే అమ్మడవే
అమ్మడే ఉన్నట్టున్నాయా? కానీ కట్ట అనేది మనకి పెద్ద సైజు మేకలు, అమ్మడు టీన్స్ మేకలు అనేది ఉన్నాయి. ఈ పన్నెండు మేకలు జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఐదు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా సూటి మేకలు, పిల్లలు అనేది లేవు, ఓన్లీ సూటి మేకలు పన్నెండు వేల ఐదు వందలు చెప్పారు వాళ్ళు. అంటే ఒక మేక పన్నెండు వేల ఐదు వందలు చెప్పారు. జోడి వచ్చి మనకి ఇరవై ఐదు వేలు అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ మేక మరకలు అనేది ఉన్నాయి. ఇక్కడ మనకి మేక మరకలు అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ మేక మరకలు ఎన్ని ఉన్నాయి అనేది ఒక్కసారి చూద్దాం. ఈ మేక మరకలు కూడా మనకి రంగులు బ్లాక్ కలర్ కాకుండా ఎర్రై, పొడ మేకలు అన్నీ ఉన్నాయి. ఓ కంచి మేకలు పరిగిత్తా పరిగిత్తా. ఇక్కడ ఇంకొక బ్యాచ్ ఈ సంతలో ఈరోజు అట్రాక్షన్ ఎప్పుడు చూడను, వస్తుంటాయి అప్పుడప్పుడు. కానీ అక్కడ ఒక మనకి కంచి మేకల కట్ట అనేది ఉన్నాయి. వాటి దగ్గరకు కూడా వెళ్తాను. అవి ఎన్ని పిల్లలు ఉంటాయి, ఏం రేట్లో ఉంటాయి అనేది ఒకసారి చూపిస్తాను మీకు. ఇక్కడ వచ్చేసి మనకి మేక మరకలు ఇవి వచ్చేసి ఎన్ని ఉన్నాయంటే మనకి మూడు ఆరు తొమ్మిది పది పదకొండు పన్నెండు. ఎక్కడ చూసినా పన్నెండు పన్నెండు వస్తున్నాయి మనకి వీడియోలో. ఈ కట్ట అనేది మనకి పన్నెండు మేకలు అనేది ఉన్నాయి. మేకలు కాదు ఇవి, మేక మరకలు. మేకలు అనేది అవి వస్తాయి మనకి. అంటే ఒక మూడు ఈతలు అట్లా నాలుగు ఈతలు ఈయన ఉంటే మనకి మేకలు అంటాం. మరకలు అంటే ఒక ఈత ఈనకుండా ఉండే వాటిని, ఒక ఈత ఈయన ఉండే వాటిని మేక మరకలు అనేది అంటాం. ఇంక కొన్ని సైజు కనిపించేటి ఒక ఈత ఈనేసి ఉన్నాయి. ఇక్కడైతే కొన్ని ఈనలేదు, కట్టుబోయే మరక పిల్లలు ఇవి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఫ్రై చేయని చెప్తున్నారో చూద్దాం. ఎవరి ఎవరి మనేనా? నేను ఓలేమో అని చూస్తున్నా. ఏమని మన పన్నెండుయా?
పన్నెండు ఇరవై వేలు చెప్తా.
ఏం చెప్తున్నా ఏం చెప్తున్నా? జత ఇరవై వేలా? ఏం అంత రేటు చెప్తున్నా? మరకలు ఉన్నాయి, మరకలే లేతయే కాదనలా.
మరకలు
ఈ చిన్నవి వల్ల
ఈ చిన్న పెద్ద ఉన్నాయి కదా అన్నీ వాళ్ళు చూస్తే ఏడు చూస్తే కదా ఆ పక్క చూస్తే
ఏ రేటుకి అవి ఉండేలే కాదనలే, ఏడొకరు ఉండేలే ఉండేది. ఇరవై వేలు ఇచ్చే రేటు
పద్దెనిమిది వేలు కడుతున్నా.
పద్దెనిమిది వేలకు అడుగుతున్నారా? మేకలు మంచిలే మరకలు. కానీ వచ్చేసి పన్నెండు మరకలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఇరవై వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకుంటే మనకి పద్దెనిమిది వేలకు అనేది వస్తాయి. బాగున్నా. ఓకేనా, ఇక్కడ వచ్చేసి కంచి మేకలు. ఓ మామా, కొన్ని మేకలు రెండు మూడు పిల్లలు ఎంతలా? ఓకే, ఎడగరాన్ని ఒక్కరంతారా? వస్తా నేను పోతాలే, ఆయన కాడికి పోతాలే. కానీ మొత్తం మనకి కంచి మేకలు అనేది ఉన్నాయి. మొత్తం ఎన్ని మేకలు ఉన్నాయి?
మంచి మేకలు ఒకటి రెండు మూడు ఎంత
అదే రెండు పిల్లలు మూడు పిల్లలు అనేది ఉంటాయి. ఈ కట్టలు అనేది మనకి మార్కెట్లో చాలా తక్కువ అనేది వస్తాయి. ఎక్కువ అడుగుతున్నారు ఇలా ఫామ్లో వాళ్ళకి కావాలని చాలా మంది అడుగుతున్నారు.
ఫామ్లో మేసే మేకలు ఇవి.
ఫామ్లో మేసి ఆల్రెడీ ఫామ్లో నుంచే వచ్చాయండి ఈ మేకలు. కంచి మేకలు, పొట్టి మేకలు అంటాం మనం. రెండు పిల్లలు మూడు పిల్లలు అనేది పెడతాయి. సూటి మీద అనేది ఉన్నాయి.
అవి కోతులు పిల్లలు సింహోతులు
వాటికి బ్రీడర్స్ బ్రీడర్స్ ఇవి వచ్చేసి మనకి సింబోతులు అనేది మనకి ఈ బ్రీడర్స్ ఈ రెండు ఉన్నాయి కదా.
యాడికా?
మిగతా మనకి సూటి ఉన్నాయి, పిల్ల తల్లులు అనేది ఉన్నాయి. ఇవి మనకి జత ఏం చెప్తున్నారు ఎన్ని అనేది చూద్దాం సార్. ఎన్ని ఉన్నాయి మొత్తం? ఆయన కాడికి పోయినా నెంబర్ పెడదాం. ఓకే, అంటే మనకి పొట్టిగా ఉన్న మేకలు రెండు మూడు పిల్లలు అనేది పెట్టేదానికి అవకాశం ఉంటాయినా?
కంచి మేకలు
కంచి మేకలు పొట్టి మేకలు అంటారులే. ఎన్ని ఉన్నాయన్నా మొత్తం? ఇవి అరవై మేకలు.
అరవై నాయన.
పిల్లలు ఎన్ని వస్తాయా?
పిల్లలు ఏం లేవు, పిల్లలు ఉన్నాయి ఒక ముప్పై పిల్లలు దాకా.
పిల్లలు తక్కువే ఉన్నాయి, ముప్పై పిల్లలు ఉన్నాయి. ఏం చెప్పన్నా పిల్లలు వేసి అయితే ఏం చెప్తున్నావు? పిల్లలు లేకుండా అయితే ఏం చెప్తున్నావు?
పిల్లలు వేసి పదహైదు వేలు చెప్తున్నా.
పిల్లలు వేస్తే పిల్లలు వేస్తే జతకు ఒక పిల్లలు వస్తాయా? ముప్పైకి అంతే కదా, అరవై మేకలకి ముప్పై పిల్లలు వస్తాయి.
ముప్పై పిల్లలు.
అవి వేస్తే జత పదిహేను వేలు చెప్తున్నాం, బేరం చేసుకోవచ్చు. పిల్లలు లేకుండా ఓన్లీ మేకలు అయితే
ఓన్లీ మేకలు అయితే పదమూడు వేలు.
పదమూడు వేలు చెప్తున్నాం. సరేనా, మీ నెంబర్ చెప్పండి ఒకసారి, ఎవరైనా కావాలంటే ఫామ్లో వాళ్ళు కానీ ఎవరైనా కాంటాక్ట్ అవుతారు.
Nine triple six seven seven one eight seven double two.
Nine triple six seven one eight seven double two.
నా పేరు Chenchulaiah, Polapalli.
Chittepalem Polepalle? Polepalle కదా. ఓకే, నీకు కట్టనేది మనకి ఇంటి దగ్గర ఉండే అన్నీ ఏడు ఉన్నాయి, అరవయా ఇంటి దగ్గర ఉన్నాయి మొత్తం.
ఇంటి దగ్గర కూడా ఉన్నాయి.
ఇక్కడ కొన్నే ఉన్నాయి, మిగతాయి మనకి అరవై మేకలు ముప్పై పిల్లలు అనేవి వస్తాయి. అరవై మేకలు ముప్పై పిల్లలు అయితే మనకి జత జత అన్నప్పుడు ఇక్కడ మనకి రెండు మేకలు ఒక పిల్ల అనేది వస్తుంది. పదిహేను వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా పిల్లలు లేకుండా అయితే జోడి మనకి పన్నెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. అన్న నెంబర్ అనేది కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. ఓకే, ఇంకా మనకి ఓకే నీ కట్ట అనేది మనకి మేక పోతులు. ఇంకా మేకలు అనేది మార్కెట్లోకి తక్కువ అనేది వచ్చున్నాయి. ఉదయం వచ్చున్నాయి, అప్పుడు ఆ టైంలో వీడియో తీయడానికి కుదరలే. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి పొట్టేల కోసం తిరిగాం. కానీ రేట్లు ఎక్కువగా ఉండడం వల్ల ఒకరికి మాత్రం ఇప్పించాను, మిగతా వాళ్ళందరినీ వెనక పంపించాను. ఎందుకంటే అంతంత రేట్లు పెట్టి కొనొద్దన్న, మార్కెట్లో మళ్ళీ మీరు అమ్మాలంటే మార్కెట్ అప్పుడు ఉంటే ఉండొచ్చు, తగ్గిపోతే తగ్గిపోవచ్చు. కాబట్టి ఈ వారం మార్కెట్లోకి పొట్టేలు కూడా తక్కువ వచ్చాయన్న, రేట్లు ఎక్కువగానే ఉంటాయని చెప్పాను. అందువల్ల మార్కెట్ వీడియోస్ తీయడానికి అప్పుడు రాలేకపోయాను. ఇప్పుడు టైం మనకి తొమ్మిది అవుతుంది. ఈ టైంలో ఉన్నాయి అక్కడక్కడ మేకల కట్టలు అనేది ఉన్నాయి. ఆ మేకల కట్టలు కూడా చూపించా మీకు ఆల్రెడీ. ఈ మేక మరకలు చెప్పాను కదా, ఇవి వచ్చేసి మనకి ఇరవై వేలు అని చెప్తున్నారు. అవి వచ్చి మనకి పదిహేడు వేల ఐదు వందలు చెప్పారు. స్టార్టింగ్లో చూపించాను ఈ రెండు బ్యాచ్లు. ఇంకా మేక పోతులు అనేది ఉన్నాయి, మేక పోతులు చూపిస్తాయి. ఎక్కువ మనకి ఈ వీడియోస్ చూడడానికి రీజను మేక పోతులు వెయ్యి పదిహేను వందల పిల్లల కోసం ఎక్కువ వీడియోస్ చూస్తున్నారని నాకు అర్థమైంది. ఎందుకంటే కామెంట్లు పెడుతున్నారు, తర్వాత వచ్చేసి ఫోన్లో కూడా చేస్తున్నారు, అన్న మేకపోతులు వీడియో అనేది కొద్దిగా బాగా తీయండి అన్న, అసలు మార్కెట్లోకి వస్తున్నాయా లేదా, ఏ సైజు మేకపోతులు వస్తున్నాయి, ఏ రేట్లో ఉన్నాయి అనేది ఒకసారి చూపించమన్నారు. వాళ్ళ కోసమే తీస్తున్నా. మెయిన్ ఖమ్మం నుంచి మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే తీస్తున్నాను. వాళ్ళ పేరు చెప్పాల్సిన అవసరం లేదు, వీడియో చూస్తే వాళ్ళే కామెంట్ చేస్తారు నాకు.
ఈ సైజు పోతులు అనేది మార్కెట్లోకి పెద్దగా రావడం లేదు. ఇక్కడ వచ్చేసి మూడు ఆరు ఎనిమిది మేకపోతులు ఉన్నాయి. Five months six months brother, ఐదు నెలలు ఆరు నెలలు మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఈ మేకపోతులు ఎనిమిది ఏం చెప్ అన్న మనయన్నవి రేట్ ఏమన్నా చెప్తున్నారా? తెలీదా? కొన్నారా? ఎంత కొన్నారా అన్న ఐడియా ఉందా? కొన్ ఎలా పదిహేడు వేల పదిహేడు వేలే. ఓకే, నీ కట్ట అనేది మనకి ఎనిమిది మేకపోతులు కొన్నారంట. జోడి మనకి పదిహేడు వేలు మీద, పది అంటే ఎనిమిది వేల ఐదు వందల మీద ఈ పోతులు అనేది కొన్నారు. పదిహేడు వేలు అంటే కొద్దిగా రేట్ అనేది ఎక్కువగానే అనిపిస్తుంది నాకు. మ్యాక్సిమం మనకి పదిహేను పదహారు ఆ మధ్యలో అయితే తీసుకోవచ్చు. కానీ ఎందుకంటే చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. పెద్దవి అనేది మనకు ఒక రెండు మాత్రమే కనబడుతున్నాయి. ఈ పిల్లవాడు కనబడుతుంది, మధ్యలో ఆ తెల్ల పిల్ల అనేది కనబడుతున్నాయి. మిగతాయి మళ్ళీ మనకి చిన్న సైజులు ఆ లాస్ట్లో రెండు కానీ ఇవి కానీ పదిహేడు వేలు అంటే కొంచెం రేట్ ఎక్కువగానే అనిపిస్తుంది మనకి. పదిహేను పదహారు ఆ మధ్యలో అయితే తీసుకోవచ్చు ఈ బ్యాచ్. కానీ పదిహేడు అంటే కొద్దిగా ఎక్కువ రేట్ అనే అనుకోవాలి. ఇంకా మేక పోతులు అనేది ఉన్నాయి ఇక్కడ, తక్కువ అనేది వచ్చున్నాయి మార్కెట్లోకి. ఏనా అవి తీస్తే వద్దులేనా? ఓకేనా. మేక పోతులు అని చెప్పాను కదా, మేక పోతులు కూడా వచ్చాయి కానీ రేట్లు అనేది కొద్దిగా ఎక్కువ రేట్లు చెప్తున్నారు. అందువల్ల చాలా వరకు అయితే ఆగిపోయినాయి. ఫస్ట్ పెద్ద సైజు పోతులు చూపిస్తాను, తర్వాత వచ్చేసి మనకి మీడియం సైజు ఈ సైజు పిల్లలు అనేది చూపిస్తాను. పెద్ద పోతులు అనేది పెద్దగా రాలే మార్కెట్లోకి, ఎక్కువ అనేది రాలేదు. వచ్చినా కూడా రేట్లు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఇంకా ఇదో ఈ సైజు పోతులు అనేది తక్కువే వచ్చాయి. ఐదు నెలలు ఆరు నెలల పోతులు అనేది పెద్దగా మార్కెట్లోకి రాలే. ఈ సైజు పోతులు ఉన్నాయి. ఒక ఆరు మూడు ఆరు ఎనిమిది ఎనిమిది మేక పోతులు అనేది ఉన్నాయి. ఇంకా ఇగో ఇవి వచ్చేసి మనకి seven months six months seven months మధ్యలోనే ఉంటాయి. అవి వచ్చేసి మనకి దగ్గర దగ్గర పది నెలల పైన ఉంటాయి. మొత్తం ఎనిమిది పోతులు అనేది ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఏమన్నా అమ్మలా పిల్లలా?
అమ్మాయినా
ఎనిమిది అయ్యా, ఎనిమిది పోతులా?
ఇప్పుడే వచ్చిందా? ఎనిమిది ఎనిమిది పదహారు ఉన్నాయి.
పదహారు. ఏం చెప్తున్నాను అయ్యా?
ఈ ఆ పోతులు అయితే మటుకు పద్దెనిమిది కాడికి చదువుతున్నా.
ఒక్కోటి పద్దెనిమిదే అయ్యి
అవి ఆ మూడు ఈ మటుకు పద్నాలుగులు పదమూడున్నరలో
అంటే ఒక్కోటి చెప్తున్నావా?
ఒకటి
ఒక్కొక్కటి. ఓకేనా. ఈ పెద్ద పోతులు ఈ మూడు అయితే ఒక్కోటి పద్దెనిమిది వేలు లెక్కన, ఒక్కోటి పద్దెనిమిది వేలు లెక్కన చెప్తున్నారు. ఇవి వచ్చేసి మనకి పదమూడు వేలు పద్నాలుగు వేలు ఆరు వేలు ఒక్కోటి అనేది చెప్తున్నారు.
నేరం మీదకి వస్తే అటు ఇటు.
అవునులే, బేరం చేసుకుంటే అటు ఇటు అనేది రావచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి చూస్తారు కదా, ఇంకా మనం అంత రేట్లలో అంటే ఇంకా మనం చెప్పన అవసరం లేదు. ఇంకా మార్కెట్లో పోతుల రేట్లు ఎలా ఉన్నాయి అనేది. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడైతే నాలుగు పోతులు అనేది ఉన్నాయి. ఎవరైనా మనయేనా? ఎవరయ్యా?
ఏ
రేట్ ఏం చెప్తున్నారండి?
వేలు చెప్తున్నా జత పదహైదు వేలు.
జత జత పదహైదు వేలు చెప్తున్నారా? కానీ నాలుగు మేకపోతులు అనేది ఉన్నాయి మనకి. నాలుగు మేకపోతులు జోడి వచ్చి మనకి పదహైదు వేలు, పదిహేను వేలు అంటే ఏడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా ఏనా డిస్కౌంట్ ఉంటుంది.
డిస్కౌంట్ ఉంటుంది, డిస్కౌంట్ ఉంటుంది.
అదే నేను అంటే ఫైనల్ రేట్ కాదు, బేరం అనేది ఉంటుంది అంటున్నా. ఓకే, ఇంకా మనకి ఇలాంటి పోతులు కూడా మార్కెట్లకి తక్కువ అనేది వస్తుంది. ఇంకా మీడియం సైజ్ అని చెప్పాను కదా, ఇంకా ఆ పోతు పిల్లలు ఉన్నాయి, అవి కూడా మనకి తక్కువ అనేది మార్కెట్లోకి వస్తున్నాయి. ఇంతకు ముందు వస్తున్న విధంగా మార్కెట్లోకి రావడం లేదు. ఒకవేళ వచ్చినా కూడా రేట్లు కొట్టబాగు బాబాయ్ పాపం. ఏ బాబాయ్ కొడుతున్నావా ఎవరినా?
వచ్చే కొంచెం ముందుకు పోతాడు.
ఎన్ని కట్ట ఎన్ని ఉన్నాయి?
కొట్టాడు లాస్ట్ రెండు వేలు కాదు రెండు వేలు నువ్వు అడుక్కోదు బాగా.
ఎన్ని ఉన్నాయి?
రెండు వేలు
రెండు వేలు మూడు వేలు
చెప్పు బాబాయ్ ఏం చెప్తుండా?
పిల్ల రెండు వేలు చెప్తున్నాడు.
పిల్ల రెండు వేలు చెప్తుండా?
దేశంలో వాళ్ళంతా ఇటుకు వచ్చేస్తున్నారు ఇండియా. వాడేమో ఆడికెత్తుకొని పోతే చూడి ఆ గూడూరులో చెప్తారు రెండు వేలు పిల్ల అంటా మూడు వేలు పిల్ల అంటా అంటారు.
అంతే అంతే అంతే. ఏం చెప్తారు బాబాయ్?
చెప్పేది ఉంది.
ఆ రేట్ ఏం చెప్తున్నావు అంటున్నా?
పదమూడు వేలు చెప్తున్నాడు.
జత పదమూడు వేలా?
పదమూడు పద్నాలుగు
ఏదైనా ఒక రేటు పదమూడు వేలా పద్నాలుగు వేలా?
పదమూడు వేలు పదమూడు వేలు చెప్పినాడు.
పద్నాలుగు చెప్పి పదమూడు ఇస్తున్నాం.
జత పదమూడు. Okay okay. కానీ ఈ పిల్లలు అనేది మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు, మూడు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి పదమూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మార్కెట్లోకి మీడియం పిల్లలు అనేది ఎక్కువ వస్తున్నాయి. మీడియం పిల్లలు అనేది పెద్ద సైజు పోతులు అనేది రావడం లేదు మార్కెట్లోకి. ఇక్కడ ఉన్న ఈ పోతుల మరకలు అర్థం కాల, ఇవన్నీ మరకలు. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మేక పోతులు కట్ట ఇది ఇట్లా ఒకే కట్ట అనేది ఉన్నాయి. ఈ మొత్తం ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. పోతులు ఒకసారి నీట్గా చూపిస్తాను, తర్వాత రేట్ అనేది మాట్లాడదాం. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో, నాలుగు నెలలు ఐదు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పదమూడు పద్నాలుగు కిలోలు పదిహేను కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పదిహేను కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మొత్తం ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయన్నా? కోడి పిల్లలు కొన్నావా? కోడి పిల్లలు పెట్టకూడదన్నా, కౌజుల్లే, కోడి పిల్లలు కాదు. ఓకే, ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చేస్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి అయితే కూడా పద్ పదిహేను కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఏమయ్యా అమ్మలా ఈరోజు మార్కెటా? ఎన్ని ఉన్నాయి బాబాయ్?
రెండు నెలలు లెక్క చేయలే.
పద్దెనిమిదా? ఏం చేస్తున్నావు రేటు?
రేట్ ఏం చెప్తున్నా? మనమేనా ఐస్ తింటున్నాను నువ్వు పోయి చల్లంగా అక్కడ పొట్టేళ్ళు అమ్మడం వల్ల అప్పుడా
మనయ్య లేదన్నా
ఎన్ని మొత్తం?
పద్దెనిమిది
పద్దెనిమిది పోతులా? ఏం చెప్తున్నావు రేటా?
పదహారున్నర చెప్పాను.
పదహారున్నర. ఇచ్చే రేటా?
పదహైదున్నర ఇస్తాను.
పదిహేను వేలు లోపల బేరం ఉంటే చెప్పేస్తా. పదిహేను వేలు లోపల బేరం అన్న. చూడు అన్నీ ఎర్రవి ఉండయి, అన్నీ ఉన్నాయి. నేనే తీస్తా, వీడియో తీయడం కదా, పక్కన పెడతా, వీడియో ఆపుతా. ఉండయి కానీ రంగులు లేవు, ఎర్రవి ఉండయి, నలుపులు లేవు. నువ్వు పదిహేను లోపల బేరం ఉందంటే మాట్లాడతా. చూడు మొత్తం ఎన్ని పద్దెనిమిది పోతులు వేస్తా, పద్దెనిమిది వేలు పదిహేను వేలు లోపల బేరం. నువ్వు ఆలోచించుకొని చెప్తే చెప్తా అది కూడా ఒకసారి వీడియో తిని.
ఎంత చేస్తావు?
ఒకరి కట్ట అనేది మనకి మొత్తం పద్దెనిమిది మేక పోతులు అనేది ఉన్నాయి. జోడి మనకి పదహారు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. నేను కూడా అడుగుతున్నా వీటిని పదిహేను వేలు లోపల అనేది అడుగుతున్నా, కానీ ఇస్తాడో లేదో చూద్దాం. చెప్పు. ఏమన్నా మూడు పిల్లలు పట్టినవా? ఏ మూడు పిల్లలు పట్టినవు ఈరోజా?
అయిపోయినాయి మూడు మిగిలి ఉన్నాయి.
ఏం చెప్పడు? మూడా?
మూడు పద్దెనిమిదిన్నర చెప్పుండా.
మూడు కలిపి పద్దెనిమిదిన్నర వెయ్యి చెప్పండు. మూడు ఆరులో పద్దెనిమిది.
పదహైదు వేలు కడుతున్నారు.
ఎంత?
పదహైదు.
పిల్లలు ఐదు వేలు లెక్కన అడుగుతారు, ఇంకో మూడు వేలా? నమస్తే అన్నావు, బాగున్నా. పోతు పిల్లలు ఏదైనా ఉంటే మా వాళ్ళు నీ నెంబర్ చెప్పు, ఫోన్ చేస్తారు. ఏ ఏ టైప్ పిల్లలు వస్తాయన్నా మీకు? ఈ టైప్ వస్తాయా పెద్ద పిల్లలు వస్తాయా? సరే నెంబర్ చెప్పండి, ఏదైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
Double nine zero eight four seven zero seven zero three five eight.
Double nine zero eight four eight four seven zero three five eight. మీకు వా బయటైనా దొరుకుతాయా సంతలోనైనా?
బయట అయినా తెస్తాం, సంతలైనా తెస్తాం.
మీకు కావాలంటే మీ నెంబర్ కాల్ చేయొచ్చు కదా. ఓకేనా? మనకి ఈ టైప్ పిల్లలు కానీ కొంచెం పెద్ద పిల్లలైనా సరే మేక పోతులు కావాలంటే మన అన్న వాళ్ళ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు మార్కెట్లో కావాలన్నా ఓకే. ఎంతకి ఇచ్చావన్నా?
ఆరు వేలు పడ్డది
పిల్ల ఆరు వేలు లెక్కనా? జత జత ఆరు వేలు లెక్కన ఇచ్చేసావు.
జత ఆరు వేలు
సన్నాలు సన్నాలు
సన్న పిల్లలు కావాలి. సరే ఎవరైనా కావాలంటే మీ నెంబర్కి ఫోన్ చేస్తారు. మీరు పల్లెల్లో అయినా ఇప్పిస్తామంటే ఓకే ఓకే
ఆల్రెడీ వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేసేసాం.
తెచ్చి పెడతా.
ఓకే ఫోన్ చేస్తారు మీకు ఎవరైనా ఉంటే చూడండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి చూసారు కదా, మనకి మేకపోతులు అనేది తక్కువ అనేది వచ్చున్నాయి. రేట్లు చూసారు కదా, చెప్తున్నారు కానీ నేను అడిగాను. ఆ పద్దెనిమిది పోతులు మాత్రం పద్నాలుగు వేలకి అనేది అడిగాను ఫైనల్గా. పదమూడున్నర వెయ్యికి అట్లా అడిగాను. పద్నాలుగు వేలకి ఇస్తే తీసుకుంటాను అని చెప్పాను. అవి పద్దెనిమిది పోతులు వేరే వాళ్ళ పంపించాలి అవి, కానీ అతను ఇవ్వలేదు. పద్నాలుగు వేల ఎనిమిది వందలు అయితే ఇస్తానన్నా, పదిహేను వేలకి రెండు వందలు ఖాళీ అంటున్నాడు. ఎనిమిది వందలు డిఫరెంట్ బేరం ఉంది, అందువల్ల అవి అడగకుండానే వచ్చేసాను నేను. ఇంకా ఇవి ఉన్నాయి, ఇవన్నీ మరక పిల్లల పోత పిల్లలు? అవి మరక పిల్లలు.
ఇక్కడ ఒక మేక పోతులు అనేది ఉన్నాయి కదా, ఇక్కడ వచ్చేసి మనకి మేక పోతు పిల్లల కట్ట త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇది మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు మీరు? ఏమన్నా ఏ అమలా
అమ్మలేదన్నా, అడుగుతున్నారు.
ఏ మార్కెట్ లేదా? పోతులే కదా అన్నయ్య?
అన్ని పోతుంది.
ఏం చెప్పున్నావా?
జత ఎనిమిదిన్నర చెప్తున్నా,
జత ఎనిమిదిన్నర వెయ్యి చెప్తున్నావు. ఎంత కడుగుతారా?
ఏడు వేలు కాదు.
ఏడు వేలు కడుగుతున్నారు. ఓకే, ఇవి వచ్చేసి మనకి మొత్తం మూడు ఆరు తొమ్మిది పది పిల్లలు అనేది ఉన్నాయి. పది పోతు పిల్లలు అనేది టూ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో. ఆ లాస్ట్లో వచ్చేసి మనకి రెండు రెండున్నర నెల మూడు నెలలు. ఈ చివరిలో ఉండే పిల్లలు మనకి రెండున్నర నెల మూడు నెలలు ఉంటాయి. ఈ త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి ఎనిమిది వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. ఫైనల్గా మనకి ఏడు వేలు ఏడున్నర వెయ్యికి అనేది బ్యాచ్ అనేది రావచ్చు. ఇవి మనకి మార్కెట్లో ఒక వారం రేట్లు తక్కువ వస్తాయి, ఒక వారం రేటు బాగా మారుతుంది, అంతేగాని పెద్ద తేడా అనేది ఉండదు. ఇంకా వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది చూపిద్దామన్నా కానీ కనిపించలేదు. వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది మార్కెట్లో. ఏ బావా ఎన్నమ్మినవా? వెయ్యి పదిహేను వందల పిల్లలు చూపిద్దామని ఆలోచించా కానీ కనిపించడం వల్ల అసలు ఈ రోజు మార్కెట్లోకి వచ్చినట్లేదు. అలాంటి పిల్లలు అనేది మార్కెట్లోకి పెద్దగా రా ఈ మార్కెట్లో ఈ రోజు అయితే కనిపించలే. చూపిద్దామన్నా కూడా కనిపించలేదు. అన్నా అన్నా ఆ వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది చూపిద్దామన్నా కనిపించడం లేదు. కాబట్టి ఆ పిల్లలు అనేది ఈ వారం రాల మార్కెట్లోకి. ఆ పిల్లలు అనేది మార్కెట్లోకి పెద్దగా రాలేదు. ఇంకెక్కడ ఏదో మేక పోతులు అనేది ఉన్నాయి. ఒకసారి ఇక్కడ ఏదో పెద్ద పోతులు ఉంటాయి ఇవి. ఇప్పుడైతే మేక పోతులు ఏ ఊరే భయ్యా? ఇక్కడ కాదే, ఏ ఊరి అంటే
ఉండు ఉండు,
ఎంత? ఇరవై ఒక్క వెయ్యి చెప్తారా
అది లెక్క.
అన్నా?
ఎవరుతాడా?
ఏమన్నా ఎంత
పదిహేడు పదిహేడు వస్తే లాట్ పెట్టి తీసుకుందాం అనుకున్నా అవసరడా?
వాళ్ళు ఎంత చెప్తారా?
వాళ్ళు పంతొమ్మిది అని చెప్తాను. పంతొమ్మిది
పంతొమ్మిది చెప్పారా? అడగండి
పదిహేడు మీద పదిహేడు మీద తీసుకున్నాను.
అడగండి అడగండి. సరే అడుగన్నా, అడేముంది, ఆయన చెప్పిండు, చెప్పిన కాడ కొనంగా.
వా అడుగా పదిహేడు.
ఓకే, నీకు కట్ట అనేది మనకి మొత్తం పంతొమ్మిది పోతులు ఉన్నాయి బ్రదర్. మొత్తం పంతొమ్మిది పోతులు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి పంతొమ్మిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. మన వాళ్ళు వచ్చేసి పదిహేడు వేలు జోడి పదిహేడు వేలు మీద అడుగుతున్నారు, కానీ వాళ్ళు ఇవ్వలేదు. ఇంకా అట్లా మనకి ఇలాంటి కట్టలు మన ఏరియా కాదు, మన నెల్లూరు చుట్టుపక్కల ఏరియా పోతులు అయితే కాదు, ఇది ఎక్కడో ఏరియా, మన ఏరియా లోకల్ ఏరియా అయితే కాదు ఇవి. ఇంకా ఇక్కడ కూడా ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవన్నీ ఏ ఊరు అన్న పోతులు? పల్నాడు గుంటూరా? అదే రంగులు అప్పుడే కనపడుతున్నాయి. అవి ఎంత బ్లాక్ కదా అనే అన్న. ఎన్ని
ఆయన వాండరు.
బాబాయ్ ఆయన ఈయన ఆయన పాప అమ్మకి పాప ఆయన అట్ట మళ్ళీ ఇంకేం మాకు చెప్తాడా?
ఇది ఏనా ఆయన
ఎన్ని ఉన్నాయన్నా?
పన్నెండు.
పన్నెండు. ఏం చెప్తున్నావు జత?
చూసుకో.
రేట్ ఏం చెప్తున్నావు నేను?
పదకొండు వేలు పదకొండు వేలు ఒకటి.
ఒక్కోటి పదకొండు వేలు అంటే ఇరవై రెండు వేలు చెప్తున్నావు.
అడుగు.
అయ్ అన్న బ్రదర్, మాది YouTube channel videos.
నీకెంత కావాలా? Okay okay okay.
ఓకేనా? కట్ట అనేది ఎన్ని ఉన్నాయి ఈ మొత్తం?
పన్నెండు ఉన్నాయి.
పన్నెండు పన్నెండు పోతులు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి ఇరవై రెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక గుంటూరు అటు సైడ్ అనేవి పల్నాడు గుంటూరు జిల్లా అటు సైడ్ నరసరావుపేట మండలం.
పల్నాడు జిల్లా, నర్సరావుపేట మండలం,
ఓకే, అక్కడ పోతులు.
బస్కాపురం గ్రామం.
ఓకే ఓకేనా ఓకేనా. మనకి ఇవి మన
అది ఆయన ఏం బస్కాపారు బూసి బాబు. అదే తీ అయిపోయింది.
తీసా తీసా ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఈ అడిగేసి వస్తా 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 వస్తా. ఓకే, ఇది వచ్చేసి మనకి పల్నాడు జిల్లా ఏరియాలో వచ్చేసి మనకి పోతులు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి జోడి పంతొమ్మిది వేలు చెప్పారు. ఆ బ్యాచ్ వచ్చేసి మనకి ఇరవై రెండు వేలు అని చెప్పారు. ఫైనల్ రేట్ కన్నా బేరం అనేది ఉంటుంది. ఇంకా పోతే మనకి ఈ వెయ్యి పదిహేను వందల పిల్లలు చూపిద్దాం అనుకున్నా, అలాంటి పిల్లలు అనేది మనకి మార్కెట్లోకి ఈ వారం అనేది రాలేదు. నెక్స్ట్ వారం అయితే చూపిస్తాను. మేకల రేట్లు పెద్దగా ఏం లేవు, కానీ మేక పోతులు మాత్రం భారీగా చెప్తున్నారు. వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది పెద్దగా రావడం లేదు మార్కెట్లోకి. ఓకే, ఇంకా పెద్ద పొట్టేలు వీడియో తీసుకోవాలి, గొర్రెల వీడియో, రెండు వీడియోలు అనేది ఉన్నాయి. ఇప్పటికే టైం మనకి తొమ్మిది దాటిపోయింది, ఎండ కొంచెం ఎక్కువగానే ఉంది. అయినా సరే ఎండ అయినా సరే ఏదైనా సరే మన సబ్స్క్రైబర్కి చెప్పాను నేను ఖచ్చితంగా అన్ని వీడియోస్ చేస్తానని. మీకోసం ఖచ్చితంగా పెద్ద పొట్టేలు కూడా రేట్లు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. బక్రీద్ అయిపోయింది కాబట్టి రేట్లు పెంచారా తగ్గించారా అనేది ఒకసారి తెలుసుకుందాం. నెక్స్ట్ వారం నీట్గా వెయ్యి పదిహేను వందల పిల్లలు కూడా వచ్చాయంటే ఖచ్చితంగా చూపిస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.